అందరికీ ఆమోదయోగ్యమైతే ఆ విధంగా చేయాలని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష.
పాయల్ శంకర్ గారు, పాయల్ శంకర్ గారు, పాయల్ శంకర్ గారు, వద్దు, డివియేషన్ అయిపోతుంది. Please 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 subject deviation అవుతుంది. బడ్జెట్ బడ్జెట్ మాట్లాడదు.
అధ్యక్ష అధ్యక్ష మొదటిసారి.
అధ్యక్ష thank you అధ్యక్ష. మరి గౌరవ శాసనసభ్యులు మాట్లాడుకుంటా మరి రుణమాఫీ పైన చాలా అవాస్తవాలు మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఒక నిమిషం అధ్యక్ష, ఒక నిమిషం, నేను నా నియోజకవర్గానికి సంబంధించి నేను అడుగుతాను. ఎందుకంటే వారు మాట్లాడితే ఏమన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ పిలిచి చెప్పడం జరిగింది, రుణమాఫీ గానాల దగ్గర అప్లికేషన్స్ తీసుకోండి అని చెప్పండి. నేను అడుగుతానని అధ్యక్ష, ఒక పాలసీ డెసిషన్ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చెందాల్సినటువంటి అవసరం ఉంది, ఎమ్మెల్యేస్కి అప్లికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష మీ ద్వారా, ఎందుకంటే క్రాప్ లోన్ క్రాప్ లోన్ ప్రభుత్వం మాఫీ చేస్తామన్న తర్వాత ఈరోజు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ పొలాన్ని అమ్ముకుందామంటే కూడా మరి ఈరోజు పొలం అనుకునేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఎంఆర్ఓస్ అంతా కూడా క్రాప్ లోన్ ఉంది కాబట్టి మీకు మేము రిజిస్ట్రేషన్ చేసి ఏమో అని చెప్తా ఉన్నారు. కాబట్టి అది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నా. రెండోది ఏంటంటే లక్ష రూపాయల లోపు అందరికీ మాఫీ చేస్తామన్నారు, కానీ మాఫీ కాలేదు అధ్యక్ష. నా దగ్గరనే ఇప్పుడు హరీష్ రావు గారు ఒకటి కోట్ చేయడం జరిగింది. ఒక సొసైటీలో టూ ఫార్టీ మెంబర్స్ లక్ష లోపు ఉన్నటువంటి రైతులు ఉంటే కేవలం రెండు నూట నలభై మందికి మాఫీ అయింది. ఇంకొక సొసైటీలో ఆరు వందల చిల్లర మంది ఉంటే కేవలం నాలుగు వందల మందికి మాత్రమే మాఫీ అయింది. కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా, ఎందుకు అధికారులు చెప్పలేకపోతా ఉన్నారు ఎందుకు రుణమాఫీ కాలేదనేది. కాబట్టి దాన్ని మరి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఏంటంటే మరి కొన్ని అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి, కొన్ని కారణాల వల్ల పరంపోగులు కానీ ధరణి అప్లికేషన్స్ కానీ ఇవన్నీ పెండింగ్లో ఉండడం వల్ల వారికి కూడా రుణమాఫీ కాలేదు. మీరు అవాస్తవం మాటలు ఇక్కడ సభలో చెప్పి మరి తప్పుదో వట్టియదు. రైతులు రుణమాఫీ కోసం మరి పాలాభిషేకం చేసినని చెప్తా ఉన్నారు. పాలాభిషేకాలు ఎక్కడ జరిగినాయి? కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకాలు జరిగినాయి. తర్వాత రైతు సంబరాల్లో ఒక్క రైతు కూడా లేదన్న విషయాన్ని స్పష్టంగా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష.
పాయల్ శంకర్ గారు,
మళ్ళీ ఇంకోటి.
సార్, నేను గౌరవ శాసనసభ్యురాలు ఈరోజు మా సభ్యులు చెప్పిన ప్రతి మాటపై మొదలుపెట్టింది మేము రైతు రుణమాఫీ ఒక వారం రోజులు కాలేదు అధ్యక్ష.
ఎల్ఏ మినిస్టర్ గారు.
ఆ వారం రోజులకు సంబంధించి ఎక్కడైనా నేనే నేనేం కోరుతా ఉన్నానంటే, ఎక్కడైనా అర్హత కలిగిన ఆ రైతు సోదరుడికి మీరు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా నోట్ చేసుకొని ఆ రైతు సోదరుడికి న్యాయం చేసే ఓ కార్యాచరణ తీసుకుంటాం. అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కూడా ఈరోజు మా వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టంగా వారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎక్కడైనా ఏ సరే, we will take it in a positive way.
No, అందుకోసమే we just started. ఈ వ్యవసాయ రుణాలకు సంబంధించి తప్పకుండా మీరు చెప్పిన, ఇంతకుముందు పెద్దలు హరీష్ రావు గారు చెప్పింది కూడా తప్పకుండా పాజిటివ్ వేలో తీసుకుంటాం. మాకు అల్టిమేట్లీ ఆబ్జెక్టివ్ ఏంది? అర్హత గల రైతు సోదరుడికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి. ప్రక్రియ మొదలైంది. మీరిచ్చే మంచి సూచనలు కూడా తీసుకుంటాం. మా శాసనసభ్యురాలు చెప్పింది కాంగ్రెస్ పార్టీలో, అసలు రైతులందరూ కాంగ్రెస్ పార్టీలో ఉంటే అందరు రైతులు చేసేదే చేస్తారు కదా పాలాభిషేకం. మా రైతులందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అధ్యక్ష. ఈరోజు ప్రతి రైతు కూడా ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి అంటే కాంగ్రెస్ పార్టీ కాకుండా టీఆర్ఎస్ అంటారా?
పాయల్ శంకర్ గారు ప్లీజ్ ప్లీజ్ డివేషన్ అవుతుంది మేడం. వద్దు మేడం, వద్దు మేడం, నేను లేలే వద్దు వద్దు వద్దు. పాయల్ శంకర్ గారు మాట్లాడు.
Thank you అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా మేము అనేది ఏంటంటే అప్లికేషన్స్ తీసుకోమంటే నేను అందుకే కోర్ చేయడం జరిగింది. ఒక సొసైటీలో టూ ఫార్టీ మెంబర్స్ ఉంటే ఓన్లీ వన్ ఫార్టీ మెంబర్స్కి అయింది. అంటే ఇంకా హండ్రెడ్ మెంబర్స్ అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఏ విధంగా సాధ్యమవుతుంది? ప్లస్ రైతులకు మేము ఇక్కడికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవాలనేది ఉండదు కాబట్టి మీరు ఒక పాలసీ డెసిషన్ తీసుకోండి, ఆఫీసర్స్ నుంచి మీరు తెప్పించుకోండి, ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళతో తెప్పించుకొని చేసుకోండి. మళ్ళీ మార్నింగ్ మన హరీష్ రావు గారు పెద్దలు మాట్లాడినట్టుగా ఏమైతుందంటే two thousand twenty three December ninth వరకే వీళ్ళు ఇంట్రెస్ట్ ఇస్తా ఉన్నారు, ఇంట్రెస్ట్తో సహా మాఫీ చేస్తా ఉన్నారు అధ్యక్ష. కానీ తర్వాత డిసెంబర్ నుంచి ఈ జూలై ప్రజెంట్ రుణమాఫీ అయ్యే వరకు కూడా ఇంట్రెస్ట్ కడితేనే రుణమాఫీ చేస్తా ఉన్నారు. అది బ్యాంకర్ స్పష్టంగా చెప్తా ఉన్నారు. కాబట్టి మరి గవర్నమెంట్ నుంచి ఒక డైరెక్షన్స్ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుతాను అధ్యక్ష.
రిప్ రిప్లైలో డిప్యూటీ సీఎం గారు ప్రతి అంశాన్ని వారు తప్పకుండా మీకు చెప్తారు.
thank you very much అధ్యక్ష.